రేపే ఆదివారం. కేవలం చిటికెడు pasuputho elacheste chalu, ఇంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. పసుపు అనేది చాలా శుభప్రదమైనటువంటిది. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నవి. పసుపుని తీర్థంలాగా తులసి ఆకులను వేసి తాగటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరానికి సంబంధించిన దద్దుర్లు వంటివి తొలగిపోతాయి. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు లేనిదే ఏ శుభకార్యం కూడా చేయము. ఇంకా నిజానికి చెప్పాలి అంటే ప్రతి శుభకార్యంతో పాటు నిండు నూరేళ్ల సౌభాగ్యానికి కూడా చిహ్నంగా భావించబడుతుంది. పసుపు కొమ్ము సాక్షాత్తు దైవం యొక్క అనుగ్రహంతో ఉంటుంది. అందుకే మెడలో తాళికి బదులు పసుపు కొమ్మును వేసుకున్న ఆ పవిత్రత అంతే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. నిండు నూరేళ్ల బంధానికి ముడివేసేది కూడా పసుపు కొమ్మే. ఇంతటి ప్రాముఖ్యమైనటువంటి pasuputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక పసుపు కొమ్ముతో కానీ pasuputho కానీ చేసిన పరిహారాలకి మంచి ఫలితం లభిస్తుంది. పరిహారంలో వాడేది పసుపు. పసుపులో రకరకాల ఔషధ గుణాలు ఉంటాయి. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే పసుపుకి ఎనలేని పుణ్యం లభిస్తుంది. అంతేకాదు pasuputho చేసిన పరిహారానికి మంచి ఫలితం లభిస్తుంది. పసుపు అనేది ఆడవాళ్ళు కాళ్ళకి రాసుకోవటం వల్ల కాళ్ళకి ఉండే చెడు క్రిములు, కాళ్ళతో వచ్చే చెడు క్రిములు తొలగిపోతాయి. చెడు బ్యాక్టీరియా నుండి విముక్తి కలుగుతుంది. పాదాలు మృదువుగా మారుతాయి. పాదాలు పగుళ్ళు కూడా తొలగిపోతాయి అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా పసుపుని కాళ్ళకి రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే పసుపుని ఆవు నెయ్యితో కలిపి శరీరానికి రాసుకొని స్నానం చేస్తే గనక ఇక అలాంటి ఆడవాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి పసుపుని తీసుకొని పేస్టులాగా తయారు చేయండి. ఆవు నెయ్యితో కలిపి పేస్టులాగా తయారు చేసి ఆ pasuputho ఈశాన్యం దిక్కున ఉన్న గోడకి స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. సహజంగా ఈశాన్యం దిక్కు అనేది దైవస్థానంగా భావించబడుతుంది. ఈశాన్యం దిక్కున లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి కొలువై ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి ప్రదేశంలో pasuputho ఆవు నెయ్యి కలిపి పేస్టులా చేసి స్వస్తిక్ గుర్తును వేయటం వల్ల లక్ష్మీ కటాక్షం, కుబేరస్వామి కటాక్షం, గణపతి అనుగ్రహంతో కుబేరులు అవుతారు అని పండితుల వచనం. అలానే మీరు కలబందతో రేపు ఒక పరిహారం చేస్తే అద్భుతమైన విశేషమైన ఫలితానికి పాత్రలు అవుతారు. ఇక ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా వెంటనే తొలగిపోతుంది. కలబంద అనేది చాలా పవిత్రమైన మొక్క.
కలబంద పసుపు కొమ్ము కలిపి ఇంటి సింహద్వారానికి కడితే ఆ ఇంట్లోకి ఏ చెడు శక్తి కూడా ప్రవేశించదు. పసుపు దారంతో వేర్లు పైకి ఉండేలాగా గుమ్మానికి ఎడమ వైపున ఈ కలబంద మొక్కను కడితే గనక అలాంటి ఇంట్లో నరదృష్టి, నరఘోష ఉండదు. అంతేకాదు, కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక అని పండితులు వివరిస్తున్నారు. అందులోనూ ఆదివారం రోజు రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి కలబందను సాయంత్రం 6 లోపు వేర్లతో సహా ఇంటికి తెచ్చుకొని వేర్లకి ఉండే మట్టిని శుభ్రం చేసి కలబందకి ధూపం వేయాలి. అలా ధూపం వేయటం వల్ల కలబందలో ఉన్న శక్తి రెట్టింపు స్థాయిలో వస్తుంది. దైవశక్తితో కూడినటువంటి కలబంద మొక్క రేపు పవిత్రమైనటువంటి ఆదివారం రోజున తీసుకుని వచ్చి ఈ విధంగా ధూపం వేసి ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా కడితే ఇంటికి పట్టిన దరిద్రం, ఇంట్లో ఉండే వ్యక్తులపై ఉండే నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయి. ఇలా ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ నరదృష్టి సోకింది అంటే ఇక ఆ వ్యక్తులు పతనానికి అంతం అవుతున్నట్టే. ఇక అందుకే నరదృష్టి అనేది నల్లరాయిని కూడా పగలగొడుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటి నరదృష్టి అనేది మనపై, మన కుటుంబంపై ఉండకుండా ఉండాలి అంటే కేవలం ఇలా చేయండి చాలు. అంతేకాదు, కలబంద ఇంట్లో ఉండటం వల్ల ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. కలబందలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. కలబంద గుజ్జులో ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయి. మన శరీర అందాన్ని పెంచడానికి, ఆరోగ్యాన్ని పెంచడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది కలబంద. జుట్టు అందాన్ని కూడా పెంచుతుంది. అంతేకాదు, మచ్చలు, మొటిమలను తగ్గిస్తుంది. గర్భాశయానికి ఉండే సమస్యలు, గర్భదోషాల వంటివి కూడా తొలగిపోతాయి. పిల్లలు కానివారు, సంతానలేమితో బాధపడే వారికి కూడా కలబంద గుజ్జు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఉదయం కలబంద గుజ్జులో కడచక్కెర అంటే పటిక బెల్లాన్ని కలుపుకొని కలబంద గుజ్జుని తింటే గనక గర్భదోషాలు తొలగిపోతాయి. ఇక సంతానం లేని వారికి, అంటే వేడితో కూడి సంతానం లేని వారికి వేడి మొత్తం తగ్గిపోయి సంతాన యోగం కలుగుతుంది. ఇలా కలబందకి ఎంతో మంచి ఔషధ గుణాలు ఉన్నవి. అలానే పసుపు ఎంతో మంచి ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, సైన్స్ పరంగా చూసుకున్న పసుపుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. మరి ఈ pasuputho ఈ విధమైనటువంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి తప్పనిసరి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈశాన్యం దిక్కున ఆవు ఆవు నెయ్యిని కలిపినటువంటి పసుపు పేస్టుతో స్వస్తిక్ గుర్తును వేయటం, సింహద్వారానికి ఉండే తలుపులకి స్వస్తిక్ గుర్తును వేయటం ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని వెంటనే తొలగిస్తుంది. దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఈశాన్యం దిక్కున కలబంద చెట్టుని పెంచినా సరే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే రేపు ఆదివారం రోజున పసుపు అలానే ఆవు నెయ్యితో కలిపిన పేస్టుతో స్వస్తిక్ గుర్తుని వేయటం వల్ల ఆ ప్రదేశం మొత్తం కూడా ఒక దైవశక్తిగా ఏర్పడుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఆవు నెయ్యి అంటే దేవతలందరికీ ఇష్టం. పసుపు లేని శుభకార్యం లేదు, పసుపు లేని ఇల్లు కూడా ఉండదేమో. ఇక పసుపు అలానే ఆవు నెయ్యి రెండూ కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఈ రెండింటినీ కలిపి అక్కడ స్వస్తి గుర్తును వేసి ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను కానీ రాగి చెంబుని కానీ పెట్టినా సరే ఇక ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరి వస్తుంది. కష్టాలన్నీ తీరిపోతాయి. ఏ దుష్టశక్తి కూడా మన దరిదాపుల్లో ఉండదు. ఇక సంపాదించే మార్గాలతో ఇంట్లో ఉండేవారంతా కూడా ఆనందంగా సంపాదిస్తూనే ఉంటారు. ఐశ్వర్యం అనేది మిమ్మల్ని వరిస్తుంది. సకల దరిద్రాలు ఇట్టే తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. pasuputho చేసే ప్రతి పరిహారం కూడా బాగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రేపు ఆదివారం రోజు తప్పకుండా pasuputho ఈ పరిహారం చేయండి. అలానే 2 పసుపు కొమ్ములను ఒక ఎర్రని వస్త్రంలో కట్టి ఆ వస్త్రాన్ని మీ బీరువాలో దాసిన లేదా పూజ గదిలో పెట్టినా సరే మంచి ఫలితం వస్తుంది. పసుపు కొమ్ములు, పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు వస్త్రాలు, పసుపు గాజులు అన్నా చాలా ఇష్టం. ఈ విధంగా రేపు పరిహారం చేసిన వారికి తప్పనిసరి మంచి ఫలితంతో పాటు అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.